నమస్తే భయ్య, మాచర్ల నియోజకవర్గం జనసేన కార్యకర్తని. నా పేరు అంజీ మంజుల. కత్తి మహేష్ గారు నిన్న లైవ్లో మాట్లాడారు కదా ఏవిఎన్లో, దాని గురించి మాట్లాడడం కోసం నేను ఇవాళ వీడియో పెట్టాల్సింది. వాడి గురించి కూడా వీడియో పెడుతున్నా భయ్య, దరిద్రం. వాడి గురించి వీడియో పెడుతున్నానంటే నేను ఎదో కింద లక్కే ఇంకా అది. ఎందుకంటే వాడి గురించి కూడా వీడియో పెట్టాల్సి వచ్చింది, తప్పలేదు అది. రే మహేష్ ఏం మాట్లాడారు నిన్న? పావలా పవన్ కళ్యాణా నా కొడక, నీ బతుకెంత నువ్వెంత? బిగ్ బాస్ షోలో వచ్చేదాకా నువ్వు ఎవడో కూడా మా తెలియదురా. బిగ్ బాస్ షోలో వచ్చి బయటికి రావటం రాగానే ఎవరినైతే మనం గెలిగితే పైకి వస్తాము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పేరు వాడుకున్నావు. సరే వాడుకున్నావు, ఫేమస్ అయిపోయావు, అయిపోయింది. తర్వాత తెలుగు మన ఎంతో కష్టపడి చంద్రబాబు గారు ఆడ రాజధానిలో విగ్రహం కట్టేస్తుంటే తెలుగు తల్లి గురించి సూర్యకిరణాలు కాళ్ళ మీద పడేలా చేస్తుంటే నువ్వు ట్వీట్ ఏం పెట్టావరా? తెలుగు తల్లి కాళ్ళ మీద సూర్యకిరణాలు మొట్టమొదటి సూర్యకిరణాలు పడకపోతే ఒరిగేదే ఉందా అని పెడుతున్నావు. అరే ఏం మాట్లాడుతున్నావురా? మన తెలంగాణకి మన ఆంధ్రాకి మన ఇద్దరం మా తల్లిలా భావించే తల్లిరా. చిన్నప్పటి నుంచి చదువుకున్నారా మనం. తల్లి తల్లి తర్వాత తల్లి తెలుగు తల్లి. అలాంటి తల్లి గురించి అలా మాట్లాడి నోరేలా వచ్చిందిరా? అరే ఒక తల్లి కడుపునే కదా నువ్వు కూడా పుట్టింది. ఏం మాట్లాడరా అవి అసలు? అసలు నువ్వు ఒక్కడవే ఎందుకు రియాక్ట్ అవుతున్నావు నాకు అర్థం కాదు. భారత రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎలాగైనా మాట్లాడాల్సి ఉంది, కానీ ఇలా నీలాగా మాట్లాడడం లేదు. నువ్వు ఎలా అయితే మాట్లాడుతున్నావో నేను భారత రాజ్యాంగం ప్రకారం నేను విరుద్ధంగా, నీకు విరుద్ధంగా నేను మాట్లాడుతున్నాను, విను, చెప్తున్నా విను, నా కొడక నీకే చెప్తున్నా విను. ఏం మాట్లాడారు నువ్వు? నువ్వు ఫిలిం క్రిటిక్కా? ఎవడురా నీకు ఇచ్చింది పోస్టు? నువ్వు ఫిలిం క్రిటిక్ అయితే నీకు ఎవరు ఇచ్చారు? మోహన్ బాబు గారు ఇచ్చారా? లేకపోతే మన film chamber president Rajendra Prasad గారు ఇచ్చారా? ఎవరు ఇచ్చారా నీకు? 300 రోజులు కష్టపడి తీసిన ప్రొడ్యూసర్ సినిమాని నువ్వు ఒక్క 3 గంటల్లో చూసి 300 రూపాయలు పెట్టి చూసి సినిమా బాగాలేదు అంటే నా కొడక ఎంతమంది రోడ్డు పడతారా? నిన్ను చూడమని మేము చెప్పావా? లేదా రివ్యూ మని నేను చెప్పావా? మేము చెప్పావా నీకు రివ్యూ మని? నా కొడక నీ యూట్యూబ్ వైవ్ ఎంత వస్తుందా? ఎంత వస్తుందిరా? నా యూట్యూబ్ వైవ్ అంత లేదు నీ బతుకు. నువ్వు నా దగ్గర మాట్లాడు, నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా నా కొడక? మా అధిష్టానం మా చేతులు కట్టేస్తుంది కాబట్టి మేము మెలకొని ఉంటున్నాం. 2 నిమిషాలు మా అధిష్టానాన్ని పక్కన పెట్టి మేము గనక ముందుకు వచ్చామంటే నా యాల కొట్టం తిట్టం నిన్ను. ఒక్క మాట కూడా కొట్టం, ఒక్క మాట కూడా తిట్టం. నీ కారు వెళ్తంటే హైదరాబాద్లో మా కుర్రాలు ఉన్నారు, మా బ్రదరు వాళ్ళందరూ చుట్టాలు ఉన్నారు, మాకు ఫ్యాన్స్ ఉన్నారు అక్కడ, శంకరన్న దగ్గర పనిచేస్తారు. ఒక్క కాలు కొట్టారంటే నా కొడక నువ్వు ఎక్కడైతే ఇంటికా నుంచి బయటికి వెళ్ళేటప్పుడు రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిన్ను ఆపి దింగి బట్టలు ఇప్పదీసి, నీ బట్టలు రోడ్డు మీద ఇప్పదీసి ఉచ్చబోస్తావు నీ మీద, గుర్తు పెట్టుకో. కొడితే కేసు పెట్టుకుంటావరా? ఉచ్చబోస్తే ఏమని పెట్టుకుంటావు? నా మీద ఉచ్చబోసారని పెట్టుకుంటావా? గుర్తు పెట్టుకో. ఆ రోజున నీకు వెనకాలైతే ఇప్పుడు ఎవడు సపోర్ట్ ఇస్తున్నాడో వాడు రాడు, గుర్తు పెట్టుకో. పవన్ కళ్యాణ్ గురించి నువ్వు మాట్లాడడం చాలా తప్పు, చాలా అంటే చాలా తప్పు. నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలనుకుంటే అంతకంటే ఏమైనా గొప్ప పనులు చేసి మాట్లాడు, మేము ఒప్పుకుంటాం. ఏం చేసావురా నువ్వు? ఒక్క సమస్య అక్కడ క్లియర్ చేసావా? ఏదైనా కావాలంటే నువ్వు ఏమైనా సమస్యల వైపు చూపి మేము పోరాడతాం. అది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే ఒక రేంజ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రతి చోట ఒక మంచి పని చేస్తున్నారు, అన్ని చోట్ల మంచి పనులు చేస్తున్నారు, ఎక్కడా చెడ్డ పని ఏమి చేయట్లేదు. బ్లడ్ డొనేషన్లు అయితేనే, ఎవరికైనా హాస్పిటల్లో ఉంటే విత్ ఇన్ సెకండ్స్లో ఒక 10,000 డబ్బులు కావాలంటే పోయి మా ఫ్యాన్స్ ఇస్తున్నారు. మేము ఇస్తున్నాం, మేము ఇచ్చాం. నువ్వేమి ఇచ్చావురా? ఎవరికైనా అన్నం పెట్టావురా? ఒక పూట అన్నం పెట్టావురా? ఎంతవా నా కొడక, బుద్ధుందా లేదా నీకు? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఫాతిమా కాలేజీ స్టూడెంట్స్ అడుగురా పవన్ కళ్యాణ్ గురించి చూస్తారు. ఒక నాయకుడు పోయి వాళ్ళు వేదం చెప్పుకుంటే ఆ అమ్మాయి ఎవరో ఒక మాట్లాడింది, వీడియో పెట్టింది, చూడు ఒకసారి. మీరు స్పందించకపోతే మేము సూసైడ్కైనా ఆత్మాహుతి చేసుకోవడానికి రెడీ అని పెడితే ఏమన్నాడు తెలుసా? ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తా అని చెప్పాడు. మా పవన్ కళ్యాణ్ గారు వారం రోజులు టైం ఉన్నారు. సరే, వారం రోజుల్లో కుదరలేదు, ప్రభుత్వం వైపు గట్టిగా మాట్లాడారా లేదా? ప్రజల పక్షాన మాట్లాడారా లేదా? ఒక్క సమస్య కాదు, ఎన్నో సమస్యలు తీర్చారు. ఇంకొకసారి చెప్తున్నా, నా కొడక పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా మాట్లాడితే చెప్తున్నా, అవసరమైతే మేము జనసేన నుంచి పక్కకు వచ్చైనా సరే నీ ఎంత చూస్తాము. చెప్తున్నా, రెండే రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి బ్యాడ్ నేమ్ వస్తుందని ఆలోచిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి గురించే మేము ఆలోచిస్తున్నాం, ఇంకెవరి గురించి కాదు. భయ్యా, మీరు ఎవరైనా తప్పుగా అనుకుంటే వాడి పేరు కత్తి మహేష్, వాడి కత్తికి రెండు వైపులా పదునుంది. ఎలాగో నేను చూపిస్తాను, నిరూపిస్తాను. పటా షోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక ఫ్యాన్ అడిగిన దానికి సమాధానం ఏం చెప్పాడో నేను చూపిస్తా. వాడు అలా ఎందుకు చెప్పాడో దానికి సమాధానం నాకు చెప్పను. ఒక్క నిమిషం భయ్యా, నేను చూపిస్తా, నా తప్పు మీకు కాకూడదు. ఒక్క నిమిషం.
అడుగు, దానికి ఆన్సర్ చెప్పచ్చా లేదా మేము డిసైడ్ అవుతాం.
ఎందుకు సార్ దేవుడు లాంటి పవన్ కళ్యాణ్ ని అంత మాట అనేసారు?
దానికి ఆన్సర్ ఆల్రెడీ ఇచ్చారు, బట్ ఇక్కడ
I want Pawan Kalyan to be next CM of Andhra Pradesh.
ఆయన బాధ్యతాయుతంగా రాజకీయం చేస్తే బెటర్.
చూశారు భయ్యా, అది నా కొడుకు అది వాడు ఎలా వీలుగా ఉంటే వాడు అలా మాట్లాడతారు అన్నమాట. అరే కత్తి మహేష్, నువ్వేదో అనుకుంటున్నావు, జాగ్రత్తగా ఉండు. రేపు రోజున నిన్ను ఏదైనా చేసిన తర్వాత నీ వెనకాల ఉన్న నా కొడుకు నీకు రాడు మళ్ళీ. నీకు ఎవడైతే ఏ నా కొడుకు సపోర్ట్ ఇస్తున్నాడో దెబ్బ పడ్డ తర్వాత ఏ నా కొడుకు రాడు. 24 గంటల్లో నీకు వాడు 12 గంటలు సపోర్ట్ ఇస్తాడేమో, మిగతా 12 గంటలు నీ పిల్లం దగ్గర పడుకున్నప్పుడు ఎవడు సపోర్ట్ ఇస్తాడు? గుర్తు పెట్టుకో. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమైనా మాట్లాడితే కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నాము, మేము తట్టుకోలేము. పవన్ కళ్యాణ్ గారు వద్దని చెప్పినా మేము ఆగము, హద్దు దాటుతున్నావు, గుర్తు పెట్టుకో. ఇంకొకసారి మాట్లాడితే పద్ధతిగా ఉండదు భయ్యా. వాడు చూసారుగా ఏం మాట్లాడారో, వాడు ఎలా అవకాశం ఉంటే అలా మాట్లాడతాడు. అరే నువ్వు మొన్న మాట్లాడావు, మొన్న రోజా కౌంటర్ ఇచ్చా, మూసుకొని పోయి ఇంట్లో కూర్చుంది. నువ్వెంత నీ బతుకెంత, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నీ బతుకెంత. ఎమ్మెల్యే హోదాలో ఉన్న రోజా మూసుకొని పోయి ఇంట్లో కూర్చుంది. అడిగిన సమాధానానికి, నేను అడిగిన సమాధానానికి మూసుకొని సమాధానం చెప్పకుండా పోయి ఇంట్లో కూర్చుంది. నువ్వెంతరా ఆఫ్టర్ ఆల్, నాకు నా యూట్యూబ్ అంత లేదు నీ బతుకు. నా కొటక నాతో మాట్లాడేది ఉంటే ఏమంటారా, దిలీప్ శంకర్ అన్న వచ్చి మాట్లాడుతుంటే నువ్వెవరంటావా? అరే అభిమానిరా, నాలాగే ఒక సాటి అభిమాని మాట్లాడతాడు, తప్పే ఉంది. ఆయన ఎప్పుడో చెప్పాడు, నేను మాట్లాడినా ఒకటే, నా ఫ్యాన్ మాట్లాడినా ఒకటే అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు. అలాగే ఆయన అడిగాడు, ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పాలి. సార్ మీరు టీవీ ఛానల్ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను సార్, లైవ్ డిబేట్ పెట్టినప్పుడు ఆడియన్స్ కూడా మీరు ఛాన్స్ ఇవ్వండి, ఆడియన్స్ మాట్లాడేలాగా మీరు ఛాన్స్ ఇవ్వండి. ఒక్కసారి ఫోన్ కలవనియండి సార్. వాడిని నేను రెండే రెండు ప్రశ్నలు అడుగుతాను, ఆ రెండు ప్రశ్నలు సమాధానం చెప్పండి చాలు. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి సార్, ఆడియన్స్కి లైవ్ కాల్ ఇవ్వండి. ఒక్క 10 ఫోన్లు వాడికి పాజిటివ్గా వస్తే, 10 ఫోన్లు వాడికి పాజిటివ్గా వస్తే సార్ మేము జనసేన అమ్మడి తిరగం సార్, మా జనసేన మేము తప్పనుకొని మేము పక్కెళ్ళిపోతాం సార్. జనాలు ఎవరైనా మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైనా సరే 10 మంది వాడికి పాజిటివ్గా మాట్లాడితే మా తప్పని ఒప్పుకుంటాం. ఒక్కసారి ఇచ్చి చూడండి, 10 కాల్స్, 10 కాల్స్, 10 కాల్స్లో వాడి గురించి ఎవరైనా ఐదుగురు వాడికి వెళ్ళి మాట్లాడాలి, ఐదుగురు మా జనసేనకి వెళ్ళి మాట్లాడాలి. అట్లా జరిగితే జనసేన వదులుకుంటా. నా జీవితంలో నేను బతుకున్నంత కాలం జనసేనకి వెళ్ళి నేను తిరగను, గుర్తుపెట్టుకోండి సార్. మీది ఒక్కటి చేయండి. అరే ఏమన్నారా నువ్వు, నీ క్యారెక్టర్ ఏందని అడుగుతావా దిలీప్ అన్నయ్యని? ఫ్యాన్ రా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కంటే అంతకంటే ఇంకేందిరా కావాల్సింది నా కొడక, నీకేముందిరా, నువ్వెంత నీ బతుకెంత, ఆ యూట్యూబ్ వైపు అంత లేదా నీ బతుకు.
మొన్న సోమ సతీష్ గారిని నువ్వెవరు అంటావా? నువ్వెవరు రాయన రాష్ట్ర ఇన్ఛార్జ్ రా నా కొడక, రాష్ట్ర ఇన్ఛార్జ్ రా, నీకేం తెలుసురా మరి? 175 స్థానాల్లో పోటీ అసలు నీకు చెప్పాల్సినంత అవసరం మాకేందిరా? మాకు సమాధానం చెప్పాలరా. పవర్ స్టార్ గారు మాకు చెప్పాలి ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నావు అని మాతో మాట్లాడినప్పుడు మాకు చెప్తారు. నీకెందుకు చెప్పాలరా? నీకేం అవసరం? నువ్వేమో రాజకీయ నాయకుడివే? నాయకుడి కాదు కదా. నువ్వెంత, నీ బతుకెంత? సినీ నిర్మాతల దగ్గర డబ్బులు దింగే నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు. కొంచెం నా కొడక, మా దౌర్భాగ్యం అది నీ గురించి మాట్లాడడం. రే కత్తి మహేష్ ఒకటే చెప్తున్నా, ఇంకొకసారి కనుక పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడితే నీకు జరిగేది నీకు జరుగుద్ది. అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే కాదు, ఎంతో మంది కూడా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఉన్నారు, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఉన్నారు, జనసేనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు వందల మంది ఉన్నారు. మేము ఫోన్ చేస్తే బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, అది చాలు. మా జనసేన కార్యకర్తలు అంత మంచి పనులు చేస్తున్నారు. అది పిడుగురాలలో ఇప్పుడు దాకా 1000 ప్యాకెట్లు పైగానే ఇచ్చారా. అది ఎక్కడికి పోయినా కానీ మా జనసేన పేరు చెప్పుకుంటున్నారు, వాళ్ళ వల్ల మేము ఎలా బతికాము అని. రూపాయి డబ్బులు తీసుకోరా, గుంటూరులో బ్లడ్ కావాలంటే మా నుంచి అవసరమైతే కారు పెట్టి వాళ్ళకి పంపిస్తాం మేము. మాకు అవసరం వస్తే, అంత అవసరం వస్తే మేము మా సొంత డబ్బులు పెట్టుకుని పంపిస్తారా. నీలాగా డబ్బులు తీసుకొని సినీ విమర్శలు చేయరా మేము? ఎంతవా నా కొడక, నువ్వెంత, నీ బతుకెంత? పవన్ కళ్యాణ్ గారు అయినంత రేంజ్కు నువ్వు ఎదిగావరా? ఎరా నీతో లైవ్ డిబేట్కి రావాలా? రే నేను వస్తారా నా కొడక, నాతో నువ్వు సమాధానం చెప్పురా అసలు. నాతో నువ్వు ఫేస్బుక్ లైవ్ రారా. నాది ఫేస్బుక్ ఐడి అంజీ మంజుల, అంజీ మంజుల మాచర్ల. అది I'm mobile technician, mobile shop owner. నాతో నువ్వు లైవ్లోకి రా, ఫేస్బుక్ లైవ్లోకి. నేను అడిగే సమాధానానికి నువ్వు సమాధానం చెప్తే, నువ్వు మీ అమ్మకి అబ్బాయికి పుడితే నేను అడిగేదానికి నువ్వు సమాధానం చెప్పురా. అది నువ్వు దేని గురించి మాట్లాడు? సరే పవన్ కళ్యాణ్ గారి అన్ని వేరే మంచిగా వెళ్ళాలని నువ్వు అడుగుతున్నావు. సరే నువ్వు అడగడానికి నీకేం క్యారెక్టర్ ఉంది? నువ్వేం మంచి పనులు చేసావా? నువ్వేమైనా మంచి పనులు చేసావా? మాది ఒకటే ఆలోచన, ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తాం, ప్రభుత్వం రాకపోయినా జనపక్షానే ఉంటాం. మేమైతే ప్రాణం పోయినా జనాల్ని అన్యాయం చేయం, మరొక ప్రజారాజ్యం కానివ్వం, అంతే. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తున్నాను. ప్రజారాజ్యం పార్టీ గురించి పేరెత్తిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎంత దూరం వెళ్తే అంత దూరం మేము వెళ్తాం. ఆయన నూతిలో దూకమంటే నూతిలో దూకుతాం. ఆయన్ని మీరు నమ్మాం, అతని వే కరెక్ట్, అది అతని వే కరెక్ట్. ఎవ్వరూ వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు. పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచనలు ముందుకు వెళ్తున్నారు, జనాలకి సాయం చేయాలనే వేరే ఆలోచనలో వెళ్తున్నారు. ఎంతమంది ఏ నా కొడుకు ఎన్ని అడ్డదారులు వేసినా ఎవరు ఎటువంటి భయపడొద్దు. పవన్ కళ్యాణ్ గారే మన నాయకుడు, ఆయన కోసం ఎంతవరకైనా వెళ్దాం, ఏదైనా చేద్దాం. జై జనసేన, జై హింద్, జై పవర్ స్టార్.